హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్ మరియు మన విద్యార్థి మిత్రులు. ఇవాళ విద్యార్థులందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి సమాచారం. అదేంటంటే, నిరుద్యోగుల గొంతుకగా గత పది సంవత్సరాలుగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ ఇవాళ శాసన మండలికి ఎన్నికవుతున్న సందర్భంగా ఇవాళ ఏఐసిసి నుంచి బల్మూర్ వెంకట్కి మరియు మహేష్ కుమార్ గౌడ్కి ఇద్దరికి కూడా శాసన మండలికి ఎమ్మెల్యేల కోటాలో ఇద్దరికీ అవకాశం కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో బల్మూరి వెంకట్ గురించి మనం తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తే, గత పది సంవత్సరాలుగా అతి చిన్న వయసులోనే ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై ఇవాళ దేశంలోనే శాసన మండలికి ఎమ్మెల్సీగా అతక్కువ చిన్న వయసులో, ఎంత ఇప్పుడు ఆయన వయసు అంటే ముప్పై సంవత్సరాలు. ఎమ్మెల్సీకి ఉండే వయసు ఎంత అంటే ముప్పై సంవత్సరాలు. అంటే దేశంలోనే అతి చిన్న వయసులో ఎమ్మెల్సీగా శాసన మండలికి ఎన్నికైతున్నటువంటి వ్యక్తి మన యొక్క బల్మూరి వెంకట్. ఇవాళ మనకు గ్రూప్ వన్ విషయం కావచ్చు, గ్రూప్ టూ విషయం కావచ్చు, పోలీస్ ఉద్యోగాల విషయం కావచ్చు, రాష్ట్రంలో విద్యార్థి సమస్య ఏదైనా ఎక్కడైనా పలానా సమస్య ఉందంటే అక్కడ వాలిపోయే వ్యక్తి బల్మూరి వెంకట్. ఇవాళ శాసన మండలికి ఎన్నిక కావడం నిరుద్యోగులందరికీ ఒక ఆశావా దృక్పథం కనబడతా ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరంటే నిరుద్యోగులే, ముమ్మాటికి నిరుద్యోగులే. ఎందుకంటే ఎక్కడో ఇరవై మూడు శాతం ఓటు బ్యాంకుతో ఆరు నెలల క్రితం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నలభై శాతం ఓటు బ్యాంకుకు పెంచి వాళ్ళ అధికారంలో కూర్చోబెట్టింది నిరుద్యోగులే. ఆ నిరుద్యోగులలో అందరికంటే ముందు నడిచినటువంటి వ్యక్తి బల్మూరి వెంకట్. ఎందుకంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్నే దాన్ని ఇజ్జత్ తీసి ఉద్యోగాలని పేపర్లను లీక్ చేసి అమ్మకానికి పెట్టి న్యూజిలాండ్లో ఉన్నవాడికి కూడా పేపర్ ఇచ్చి రాష్ట్రం యొక్క భవిష్యత్తునే తాకట్టు పెట్టినటువంటి గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంటు. నిరుద్యోగులు ముప్పు తిప్పలు పెట్టి నియామకాల కోసం వచ్చిన రాష్ట్రంలో నియామకాలే చేపట్టకుండా పదేళ్ల కాలంలో వాళ్ళు పెట్టిన ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలే, కానీ మూడు లక్షల ఉద్యోగాలు నింపాల్సిన అవసరం ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగంలో ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా ఈ కంపెనీ వస్తుంది ఆ కంపెనీ వంద కంపెనీల పేర్లు చెప్పారు, కానీ ఒక్క తెలంగాణ బిడ్డకు ఉద్యోగం ఇచ్చారంటే ఇవ్వలేదు. మరి అలా కాంగ్రెస్ గవర్నమెంట్లో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు దక్కాల, ఆ దక్కాలంటే ఇవాళ శాసన మండలికి మనకు యువ యువ నాయకుని ఇవాళ నిరుద్యోగుల తరపున ఇవాళ ఏసీసీ ప్రకటించడం మరి అందరికీ ఒక గర్వకారణంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఇవాళ ఎమ్మెల్యేలు అనే వాళ్ళు నిలబడుతున్నారు, కానీ ఇవాళ నిరుద్యోగులకి విద్యార్థి అనే వర్గానికి ప్రభుత్వానికి ఈ నిరుద్యోగ వర్గానికి మధ్యగా అనుసంధానకర్తగా మన యొక్క ఆశలు ఆశయాలని ఫుల్ఫిల్ చేసుకోవడంలో బల్మూరి వెంకట్ ఇవాళ మనకు అండగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. ఎందుకంటే ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడే మన ఎమ్మటి నడిచాడు. ఇవాళ ఒక పదవి ఉంది. ఇంకో మరొక డిమాండ్ మేము ఏం పెడుతున్నామంటే, ఇవాళ ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం. ఈ నిరుద్యోగుల ప్రభుత్వానికి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చారు. ఎమ్మెల్సీ స్థానమే కాదు, మేము మంత్రి పదవి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిరుద్యోగులకు మాకు అవసరం, మాకు మా కోరికలు నెరవేరాలంటే, మా లక్ష్యం నెరవేరాలంటే, ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలా, ఇరవై ఎనిమిది లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు కావాలా, ముప్పై లక్షల మందికి ఉపాధి మార్గాన్ని ప్రభుత్వం చూపెట్టాల్సిన అవసరం ఉంది. దాంట్లో మాకు అనుసంధానకర్తగా ఉండాల్సిన వ్యక్తి బల్మూరి వెంకట్ కాబట్టి ఆయనకు రేపు రాబోయే మంత్రివర్గంలో కూడా అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయన ఒక్కడే కాదు, ఇవాళ నిరుద్యోగుల వెంట నడిచినటువంటి వాళ్ళందరికీ ఒక బలమైనటువంటి వ్యవస్థని కల్పించినటువంటి ఆచార్య కోదండరామ్ సారికి, అలాగే మాజీ ఐఏఎస్గా ఉన్నటువంటి మురళి సారికి, అలాగే నిరుద్యోగుల తరపున కొట్లాడిన ప్రతి ఒక్కరి కూడా ఈ ప్రభుత్వం వాళ్ళకు అవకాశం కల్పించాల. ఎందుకంటే ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం కాబట్టి నిరుద్యోగులకు అండగా ఉండి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాల. వాళ్ళకు అవకాశాలు కల్పిస్తేనే నిరుద్యోగుల యొక్క ఆశలు ఆశయాలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఒక బల్మూరి వెంకట్ ఒక విద్యావేత్త, ఎందుకంటే ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. తొమ్మిది సంవత్సరాలుగా ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. ఎన్నో సమస్యల మీద పోరాటం చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, యాభైకి పైన కేసులు ఉన్నాయి రాష్ట్రంలో. నాకు తెలిసి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా లిస్టు తీస్తే యాభై కేసులు ఉన్న వాళ్ళు ఎవరు లేరు. మరి కేసులు అంటే ఏ కేసులు? నిరుద్యోగుల కోసం కొట్లాడిన కేసులు, విద్యార్థుల కోసం కొట్లాడిన కేసులు. అంటే చేస్తున్నటువంటి పోరాటంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఎవరైతే ఉద్యమంలో నడుస్తున్నారో నడిచే వాళ్ళందరికీ సంకెళ్ళు వేసి జైలు పంపే ప్రయత్నం చేసింది. నా పైన కూడా పది కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసింది. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు కాబట్టే ఇవాళ టీఆర్ఎస్ అనేది ప్రతిపక్షంలో కూర్చున్నది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడంలో విద్యార్థులే మీ యొక్క వెహికల్ని మొత్తం మోసి ప్రచార రథాన్ని ముందుకు నడిపించి వాళ్ళ అధికారంలో కూర్చోబెట్టారు. దాంట్లో మా నిరుద్యోగుల యొక్క వ్యక్తిగా, ఒక విద్యార్థి నేతగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్కి అవకాశం ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదే కాదు, కంపల్సరిగా రేపు మంత్రివర్గంలో కూడా అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిరుద్యోగుల పక్షాన వాణి వినిపించిన వాళ్ళందరూ కూడా అవకాశాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరం కూడా ఈ సందర్భంగా శాసన మండలికి ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేల తరపున ఎన్నికైనటువంటి బల్మూరి వెంకట్కి మేము ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం, కంగ్రాచులేషన్ తెలుపుతూ ఉన్నాం. నిరుద్యోగుల గురించి ఇప్పటివరకైతే ఏ విధంగా అయితే మీ వా మీ యొక్క వాణిని వినిపించారో, ఇప్పుడు శాసన మండలిలో ప్రభుత్వం దగ్గర మీ వాణిని వినిపిస్తామని వినిపిస్తారని మేము ఆశావాద దృక్పథం ఉన్నాం. అలాగే ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు చెప్పండి మిత్రమా, బల్మూరి వెంకట్ గారికి ఎమ్మెల్సీ టికెట్ రావడాన్ని ఒక నిరుద్యోగిగా మీరు ఎలా భావిస్తూ ఉన్నారు?
ఇది కాంగ్రెస్ పార్టీ చాలా అంటే మంచిగా మంచి నిర్ణయం తీసుకున్నదని చెప్పేసి అనుకుంటున్నాము. ఏదైతే ఎవరైతే నిరుద్యోగుల తరపున పోరాటం చేసిర్రో బల్మూరి వెంకటన్నకు కానీ, కోదండరామ్ సార్కి కానీ, మురళీ సార్కి కానీ, ప్రతి ఒక్కరికి ఎవరైతే కష్టపడ్డ వ్యక్తులందరికీ ఈ పదవులు దక్కాలని, అదేవిధంగా బల్మూరి వెంకటన్నకు కూడా మంత్రి పదవిలో ఛాన్స్ ఇవ్వాలని నిరుద్యోగుల విజయంగా భావిస్తూ అందరం కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీరు ఒక ఎస్ఐ అభ్యర్థిగా, లాంగ్ జంప్ బాధితుడిగా మీ అంటే ఏ విధంగా బల్మూరి వెంకట్ యొక్క సేవలు ఎట్లా ఉన్నాయి, మీతో ఏ విధంగా నడిచాడు, ఇప్పుడు రావడాన్ని ఏ విధంగా స్వాగతిస్తూ ఉన్నారు?
వెంకటన్న గారిని ఫస్ట్ ఎమ్మెల్సీగా ఎంపిక చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఎందుకంటే ఇక్కడ ప్రతి సమస్య అనేది ఒక పోలీస్ కానిస్టేబుల్లో కాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ ప్రతి సమస్య మీద కొట్లాడిండు. ఆయన వెంటనే మేమందరం ఉన్నాము. ఈ సమస్యలు ఏంటి అనేవి కూడా అన్నకొక్కనికి తెలుసు. కాబట్టి ఇప్పుడున్న మినిస్టర్లకు కూడా తెలు తెలిసి ఉండొచ్చు, కానీ అన్ని సమస్యల మీద పరిజ్ఞానం లేదు. కాబట్టి అన్న లాంటి వ్యక్తి ఒక మన మంత్రి పదవి ఇస్తే ఆ మంత్రివర్గంలో ఉండనుకో, ఒక సమస్య వచ్చినప్పుడు దాని మీద అవగాహన ఉన్న వ్యక్తి మిగతా మంత్రులకు కానీ సీఎంకి కానీ సంబంధిత శాఖ ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పడం వల్ల మనకు జరగబోయే నోటిఫికేషన్లలో ఎటువంటి పొరపాట్లు జరగవు. కాబట్టి అన్నగారికి అట్లే ఒక మంత్రి పదవి ఇచ్చి మన తరపు నుంచి, ఒక నిరుద్యోగుల తరపు నుంచి ఒక మంచి వ్యక్తిని అందులో ఉంచితే మనకు సమస్యలు రావని భావిస్తున్నాను.
భావిస్తూ ఉన్నారు.
అన్నగారికి ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను.
మీరు చెప్పండి మిత్రమా, ఒక నిరుద్యోగిగా ఆయన వెన్నంటి నడిచినటువంటి ఒక విద్యార్థిగా, ఎందుకంటే నీకు బాగా పరిచయం అని అనుకుంటున్నాను.
అవును సార్.
సో ఎట్లా ఫీల్ అవుతున్నాను ఎమ్మెల్సీ రావడానికి ఎలా ఫీల్ అవుతున్నావు?
ఫస్ట్ వెంకటన్నకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. అన్న ఇన్ని రోజులు టెన్ ఇయర్స్ నుంచి దాదాపు ఎన్ఎస్యూఐలో చాలా కొట్లాడి కాంగ్రెస్ పార్టీని ఒక రేంజ్ ఒక పైకి తీసుకెళ్ళిందే వెంకటన్న. నిరుద్యోగుల తరపున చాలా ఎన్ని ఎక్కడ అన్న అన్న ఎక్కడ ఉన్నారు అన్న ఇట్లా ప్రాబ్లం ఉందంటే వచ్చేస్తున్నా బేటా అన్న ఒక టూ మినిట్స్లో అక్కడ ఉండడం, వచ్చేస్తున్నా మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి చాలాసార్లు మాకు వెనకాల ఉండి ముందుకు నడిపించిండు. అన్నకి రావడం చాలా హ్యాపీగా ఉంది. మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. నిరుద్యోగుల తరపున ఒక వెన్నంటి ఉన్నాడని అనుకుంటున్నాం. Thank you sir.
ఎందుకంటే నిరుద్యోగులకి చిన్న చిన్న కష్టాలు వస్తాయి, పెద్ద కష్టాలు ఏం రావు. కానీ నిరుద్యోగుల సమస్య పెద్దది. కష్టాలు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ల వెంట తిరగడం, వాళ్ళ సమస్య ఉన్నప్పుడు నడి రోడ్డు మీద కూర్చొని నిరసన వ్యక్తం చేయడం. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాయి కాబట్టి రెండు లక్షల ఉద్యోగాల యొక్క ఆశలు ఆశయాలు ఉన్నాయి. ఇలా రాష్ట్రంలో నిరుద్యోగిత దేశంలోనే అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం. ఈ ప్రభుత్వం పోయిన గవర్నమెంట్ అగ్రికల్చర్ సెక్టార్ని ఒక ప్రియారిటీ ఇచ్చి నిరుద్యోగులు నిండా ముంచింది. అంటే ఇక్కడ అగ్రికల్చర్ ప్రియారిటీ ఇస్తూనే నిరుద్యోగ సమస్య పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ దాంట్లో ఒక శాసనమండలి సభ్యుడిగా అయినందుకు ఆయన పాత్ర ప్రభుత్వంలో ఉంటుంది. ఒక యువ నాయకుడికి ఒక మంత్రి పదవి కనుక ఇస్తే విద్యార్థుల లోకంకి సమస్య పరిష్కారానికి ఉంటుంది. పైగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రాబోయే భవిష్యత్తు కాంగ్రెస్కి కూడా ఆయన వ్యక్తిగా అవసరం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ పార్టీ కాదు, వంద సంవత్సరాలకు పైన చరిత్ర కలిగిన పార్టీ. అసొంటి పార్టీకి యువ నాయకత్వం కూడా అవసరం. ఆ యువ నాయకత్వంలో అత్యంత చిన్న వయసులో ఎమ్మెల్సీ ఇవ్వడం కూడా సంతోషకరమే. నేను కూడా జైలుకు పోయినప్పుడు కూడా నా వెంట ఉండి లాయర్లను మాట్లాడి నన్ను బయటికి తీసుకురావడం కూడా ప్రయత్నం చేశాడు.
పోలీసు విషయంలో కానీ, గ్రూప్ టూ విషయంలో కానీ, గ్రూప్ వన్ విషయంలో కానీ ఎక్కడనైనా కూడా ఒక ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లుగా వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో అందుబాటులో ఉన్న టైంలో కంపల్సరీగా విద్యార్థుల వెంట నడిచాడు. ఇక్కడ మన విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాడని భావిస్తున్నాం. శాసన మండలిలో మన వాణి వినిపిస్తాడని భావిస్తున్నాం. అంతకు మించిన పదవులు కూడా రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి విద్యార్థులందరి తరపున, నిరుద్యోగుల తరపున ఈ కాంగ్రెస్ సెలెక్ట్ చేసినందుకు వాళ్ళ కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే ఈ సందర్భంగా శాసన మండలికి ఎన్నికవుతున్నటువంటి రేపు నామినేషన్ ఉంది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రేపు నామినేషన్ కార్యక్రమం ఉంది. రేపు పదకొండు గంటలకు నామినేషన్ ఉంటుంది, అసెంబ్లీలో నామినేషన్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి బల్మూరి వెంకట్ యొక్క అభిమానులు కానీ, నిరుద్యోగులు కానీ, ఇతర విద్యార్థులు కానీ, ఆయన శ్రేయస్సు కోరేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నవాళ్ళు, రేపు హైదరాబాదులో అందుబాటులో ఉన్న వాళ్ళు రేపు పది గంటలకి గన్ పార్కు చేరుకోవాలని మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఇక్కడ రేపు అందరూ కూడా పది గంటలకు గన్ పార్క్ వద్దకు రండి. ఆయన శాసనసభ శాసన మండలిలో అడుగుపెట్టడానికి నామినేషన్ సందర్భంగా మనందరం కూడా ఒక విజయోత్సవంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రేపు పది గంటలకు అక్కడికి రండి. మళ్ళీ ప్రమాణ స్వీకారం తర్వాత కూడా మళ్ళీ కార్యక్రమాలు ఉంటాయి, అప్పుడు చూసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. రేపు మాత్రం ఇద్దరి యొక్క నామినేషన్లు, మహేష్ కుమార్ గౌడ్ మరియు బల్మూరి వెంకట్ ఇద్దరి యొక్క నామినేషన్లు రేపు పదకొండు గంటలకు ఉంటుంది. కాబట్టి పది గంటలకి గన్పార్క్ వద్దకు రావాలని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి అక్కడికి వచ్చే ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి మనకు ఒక వారధి దొరికాడు, నిరుద్యోగుల వారధి బల్మూరి వెంకట్. ఆ వారధిగా నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతాడని, ముందు ముందు ఇంకా అనేక పదవులు చేపట్టాలని ఆయన కోరుకుంటూ ఆయనకు శ్రేయాభిలాషిగా కోరుకుంటున్నా ఉన్నాం. కాబట్టి ఇది ఉన్నటువంటి సమాచారం. త్వరలోనే మన ఛానల్లో బల్మూరి వెంకట్తో ప్రత్యేకమైనటువంటి ఒక ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని కూడా, భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, ఏం చేయబోతున్నారు, నిరుద్యోగులకి ఈ గవర్నమెంట్ ఏం చేయబోతుంది, మీరేం చేయబో వాళ్ళకి మీ యొక్క పాత్ర ఏంటి అనే అంశాలపైన ప్రత్యేకమైన ఇంటర్వ్యూను కూడా మన ఛానల్లో ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తాం. Thank you.